ఏపీలో ఎన్నికల హీట్ మొదలైంది. ఇప్పటికే పార్టీలన్నీ ఎత్తులు పై ఎత్తులు, వ్యూహాలు, ప్రచారాలతో బిజీగా ఉన్నారు. అటు ఓటర్లు కూడా గత ఎన్నికల వరకు ఓ లెక్క, ఇకపై మరో లెక్క అన్నట్టు ఈ ఏడాది జరగబోయే ఎన్నికల కోసం ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. అయితే ఆ టైం దగ్గర పడినట్టే ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో పోలింగ్ జరిగిన డేట్స్ నే ఈసారి కూడా ఫైనల్ చేయనున్నారన్న టాక్ వినిపిస్తుంది. ఫుల్ డీటెయిల్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు శరవేగంగా ఏర్పాట్లు సాగుతున్నాయి. నోటిఫికేషన్ కోసం అధికారులు సమాయత్తమవుతున్నారు. వచ్చే వారంలో కేంద్ర ఎన్నికల సంఘం అధికారులు ఏపీలో పర్యటించి ఈ మేరకు కసరత్తు మొదలు పెట్టబోతున్నారు. గత ఎన్నికల్లానే ఈసారి కూడా మొదటి విడతలోనే పోలింగ్ నిర్వహించాలని ఈసీ భావిస్తున్నట్టు టాక్. మిగిలిన రాష్ట్రాల కన్నా ఏపీలో ఎన్నికలపై దేశవ్యాప్తంగా ఓ అటెన్షన్ ఉంటుంది. అందుకే అధికారులు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇప్పటికే ఓ దశలో ఏపీలో పర్యటించి పరిస్థితులపై ఆరా తీసిన ఎన్నికల అధికారులు షెడ్యూల్ విడుదలకు సంబంధించి కసరత్తు ముమ్మరం చేస్తున్నారు. దేశంలో జరిగే జనరల్ ఎన్నికలతో పాటు ఏపీలో ఎన్నికలు జరగబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్తో పాటు ఒడిశా, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు కూడా సేమ్ టైం. అయితే వీటిలో ఏపీ ఎన్నికలపై స్పెషల్ ఇంట్రెస్ట్. అందుకే తొలి విడతలోనే పూర్తి చేయాలని ఎన్నికల సంఘం భావిస్తుందట. వీటితో పాటు దక్షిణాదిన లోక్సభ పోలింగ్ కూడా నిర్వహించాలని ప్లాన్ చేస్తుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా తొలి విడతలోనే ఆంధ్రప్రదేశ్ ఎన్నికలను పూర్తి చేసింది ఈసీ. గత జనరల్ ఎన్నికలు ఏడు విడతల్లో జరిగాయి. ఏప్రిల్ పదకొండున ప్రారంభమై మే పంతొమ్మిదిన ముగిసి ఇప్పుడు కూడా అదే స్ట్రాటజీతో ఎన్నికలు నిర్వహించాలని ఈసీ ఆలోచిస్తుందట. ఈసీ ఇప్పటికే ఓసారి బృందాలను పంపించి సమీక్షలు నిర్వహించింది. ఇప్పుడు పూర్తి స్థాయి కసరత్తు కోసం జనవరి తొమ్మిది, పది తేదీలో ఈసీ బృందాలు ఏపీలో పర్యటిస్తాయి. ఈసారి ముఖ్యంగా ఓటర్ల జాబితాపై దృష్టి పెట్టబోతున్నారు. ఇప్పటికే ఈ విషయంలో అధికార ప్రతిపక్షాలు ఈసీకి ఫిర్యాదులు చేశాయి. ఇప్పటి వరకు ఓటర్ల జాబితాలో ఉన్న లోటుపాట్లు, సమస్యలను పరిష్కరించేందుకు కసరత్తు చేశారు. మరోవైపు అధికారుల బదిలీలపై కూడా దృష్టి పెట్టబోతున్నారు. సొంత జిల్లాలో అధికారులు పని చేయడానికి వీలు లేదని మూడేళ్లకు మించి ఉన్న వారిని వేరే ప్రాంతానికి బదిలీ చేయాలని ఆదేశాలు ఇచ్చారు. ఏపీతో పాటు మిగిలిన రాష్ట్రాల్లోనూ ఎన్నికల నాటికి ఎలాంటి సమస్యలు లేకుండా జాగ్రత్త పడిపోతున్నారు. ఇవన్నీ ఫైనల్ అయ్యాక షెడ్యూల్ ప్రకటిస్తారు. ఓవరాల్ గా చూస్తే ఏపీలో ఎన్నికలు ఏప్రిల్ మూడో వారంలో జరగడం పక్కా అనేది క్లారిటీ వచ్చేసినట్టే.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.